Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి ఈ పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. యెషయా గ్రంథము 60వ అధ్యాయము మొదటి వాక్యాన్ని చదువుదాం. యెషయా గ్రంథము 60వ అధ్యాయము మొదటి వాక్యాన్ని చదువుకుందాం. నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము, తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయించెను. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా, చూడండి, ఇక్కడ లెమ్ము తేజరిల్లుము అన్న మాట రాయబడి ఉంది కదండి. నా దేవుని బిడ్డలారా, మరి లెమ్ము అనని పరిశుద్ధ గ్రంథములో మరి పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నాడు అని అంటే, మరి ఎక్కడ ఉన్నటువంటి వారు ఇప్పుడు లేవాలని దేవుడు కోరుకుంటున్నాడు? కొంతమంది లోకములో ఉన్నారు, కొంతమంది పాపములో ఉన్నారు, కొంతమంది అతిక్రమములలో ఉన్నారు, కొంతమంది లోకపు నిద్ర అనే మత్తులో ఉన్నారు, మరి కొంతమంది అక్రమాలలో ఉన్నారు. ఇప్పుడు ఎవరైతే ఇంకా లేపబడిన అనుభవం లేకుండా ఉన్నారో వారందరూ కూడా వారు లేచి ఎప్పుడైతే వాళ్ళు తేజరిల్లుతారో నా దేవుని బిడ్డలారా, యెహోవా మహిమ వారి మీద ఉదయించునని దేవుని వాక్యం సెలవిస్తుంది. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యము మన విషయంలో కోరుకుంటున్నది ఏమిటంటే, మనము పడి ఉన్న చోట నుంచి మొదట మనము లేవాలి. హల్లెలూయా. చూడండి, ఒక వ్యాధిగ్రస్తుడు కోనేటి దగ్గర మరి ఆ 38 సంవత్సరాలుగా పడి ఉన్నాడండి. నా దేవుని బిడ్డలారా, 38 సంవత్సరాలుగా ఉన్నాడు. ఎక్కడున్నాడంటే ఆ వ్యాధిలోనే ఉన్నాడు, ఆ బాధలోనే ఉన్నాడు, ఆ స్థితిలోనే ఉన్నాడు, ఆ భయంకరమైనటువంటి కట్లలో మధ్యలోనే ఉన్నాడు. కానీ అతడు లేవాలని దేవుడు కోరుకున్నాడు. హల్లెలూయా. ఈ రోజున ఈ వాక్యాన్ని మనం గమనిస్తున్నప్పుడు మనం ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థితిలో పడిపోయి ఉన్నా, ఎక్కడ నిలిచి ఉన్నా, నిలిచున్నామా లేకపోతే పడిపోయి ఉన్న స్థితిలోనే ఉన్నామా? నా దేవుని బిడ్డలారా, అందుకనే ప్రభు ఒక్క వాక్యం అంటది, లెమ్ము, నీ మీద ఇదిగో క్రీస్తు ప్రకాశిస్తాడు. కనుక నువ్వు ఎప్పుడైతే లేస్తావో మృతులలో నిద్రిస్తున్న నీవు లేవాలి, నీ మీద క్రీస్తు ప్రకాశిస్తాడు అని వాక్యం సెలవిస్తుంది కదండి. నా దేవుని బిడ్డలారా, అందును బట్టి యెహోవా మహిమ మన మీద ఉదయిస్తూ ఉందట. హల్లెలూయా.
యెహోవా మహిమ మన మీద ఉదయిస్తుంది. కనుక ఒక తేజరిల్లిన అనుభవంలోనికి ప్రభు మనల్ని నడిపించాలండి. ఒక ప్రకాశమానమైన వెలుగు, చీకటి తొలగిపోయి బంధకాలలో నుంచి విడిపించబడి ఇదిగో ఒక ఆ ప్రశాంతత కలిగినటువంటి ఒక అనుభవంలోనికి ప్రభు మనల్ని నడిపించాలి. కనుకనే ఈ ఉదయకాలమందు ఈ మాటల ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు ఇదిగో మన మీదకి దిగివచ్చి మనలో ఉన్నటువంటి ప్రతి చీకటిని, కట్లను, లోకములో ఉన్నటువంటి భయంకరమైనటువంటి వాటిలో నుంచి విడిపించి ఆయన వెలుగు చేత, ఆయన మహిమ చేత ప్రభు మనల్ని నింపునట్లుగా ఒక చిన్న ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, కృపగలిగిన దేవానికి స్తోత్రములు నాయన. ఉదయకాలమందు నీ మాటలు వినటానికి మీరు ఇచ్చిన కృపను బట్టి స్తోత్రములు అయా. ఇదిగోనైనా ఏ స్థితిలో అయితే మేము పడి ఉన్నామో మమ్మల్ని లేవనెత్తండి అయా. మా జీవితాలు తేజరిల్లాలి, నీ మహిమ చేత మమ్మల్ని నింపి అయా నీ యొక్క నా తండ్రినైనా అయ్యా ఇదిగో నా ప్రభ కిరణాలు మా మీద ఉదయింప చేయమని యేసునామాన్ని అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.